గోడౌన్ నుంచి కిలో ఇరవై రూపాయలకి ఇథనాల్ కంపెనీలకి బియ్యం ఇస్తామని చెప్పి కోటా ఇచ్చింది. కిలో ఇరవై రూపాయలకి, బయట ఇరవై రూపాయలకి బియ్యం దొరుకుతుందా? దొరకదు కదా. కానీ కంపెనీలకి చౌకగా తయారు చేసుకోవడం కోసం సబ్సిడీ ఇచ్చి బియ్యం ఇచ్చింది. కానీ ఒక్కసారి ఎప్పుడైతే పంటలు తగ్గిపోయి ఆహారపు కొరత వస్తుందని భయం వచ్చిందో, ఎఫ్సిఐ నిల్వలు తగ్గి తగ్గిపోతున్నాయి అనుకున్నారో, అప్పుడు ప్రభుత్వం వెంటనే జూలైలో ఆపేసింది. ఎగుమతి కూడా ఆపేసింది. ఎగుమతి ఆపేసింది. ఎగుమతి ఆపితే అమెరికాలో ఉన్న మన పిల్లలు భారతదేశాన్ని నుంచి వెళ్ళి అక్కడ సెటిల్ అయిన వాళ్ళందరూ బియ్యం దొరక ఒక వారం రోజుల పాటు నానా ఇబ్బంది పడ్డారు. అక్కడ ఎక్కడ షాప్ లేకుండా కారులో ఎవరు తిరుగుతారు? ఉన్నాళ్ళు కారులో తిరుగుతారు, వాళ్ళకి తిండి కూడా ఉంటుంది. కానీ అత్యధికులు వాహనాలు లేని వాళ్ళే ఉంటారు కదా. వాళ్ళు వాళ్ళు తినటానికి తిండి ప్రాథమికంగా ప్రభుత్వం అందుబాటులో పెట్టాలి కదా. అందుకోసం ఇదంతా కూడా కంపెనీలు కొనేసేసి బియ్యంతో ఇథనాల్ కనుక తయారు చేస్తే సామాన్య జనం పరిస్థితి ఏంటి? వాళ్ళ ఆకలి తీరేది ఎట్లాగా? ఆకలి తీరకపోతే జనం తిరగబడతారు కదా, గొడవ అవుతుంది కదా. అందుకని ప్రభుత్వం జాగ్రత్త తీసుకోవాలి. అందుకని ఏం చేసింది తర్వాత?
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.